హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. నిన్నటి వీడియోలో అయితే గుడి దగ్గరికి వెళ్ళాము, అంతవరకే చూపించాను కదా. ఇంకా ఈ వీడియోలో దేవుడి గుళ్ళు ఉన్నాయని చెప్పాను కదా, ఈ వీడియోలో అయితే దేవుళ్ళని కూడా చూపిస్తాను. అలాగే ఇంకా భోజనాలు కూడా ఇక్కడే ఏర్పాటు చేశారు. ఇంకా Satyanarayana Swamy vratham కోసమని ఇక్కడే పూజ చేసి కొద్దిగా ముందు చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ వీడియోలో ఏమేమైతే ఉన్నాయో అవన్నీ మీకైతే డీటెయిల్గా అయితే చూపిస్తాను.
రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ. జై జై మొక్కు. జై శ్రీరామ్. హనుమాన్ కదా. ఎవరు? సీతమ్మ. హనుమాన్, రామ్. కింద ఉన్నాడు చూడు, కూర్చున్నాడు చూడు. చింతల్లి మొక్కు, మేము చింతల్లి మొక్కు, మొక్కు జయజకు మొక్కు. రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ, హనుమాన్.
ఇందాక అయితే ఆంజనేయ స్వామి గుడిలో ఉన్నప్పుడైతే ఆంజనేయ స్వామిని అయితే చూపించేశాను కదా. ఇంకా ఇదేమో రాములవారు అనమాట. రాములవారు, లక్ష్మణు, ఇంకా సీతమ్మ, ఇంకా ఆంజనేయ స్వామి. ఇక్కడ రామాలయం. ఇది ఒకటే గుళ్ళో ఇద్దరు ఉన్నారనమాట. శివాలయము ఇంకా రామాలయం ఒకటే గుళ్ళో ఇద్దరిని ఉంచారు. ఇది శివలింగము. ఇక్కడనే చెప్పాను కదా, ప్రతిరోజు పూజారి వచ్చి డైలీ మార్నింగ్ కంపల్సరీగా పూజ చేసి ఆ తర్వాత వెళ్తారనమాట. అంటే ఊర్లో లోపల ఆంజనేయ స్వామి గుడి కొత్తగా కట్టించారనమాట. అక్కడ కూడా రోజు పూజలు చేస్తారు. ఇంకా ఇది ఊరు బయట కాబట్టి ఫస్ట్ ఇక్కడ కంప్లీట్ చేసుకొని అక్కడికి వెళ్తారనమాట. అక్కడ ఆఫ్టర్నూన్ వరకు ఉంటారు. ఇక్కడనేమో మార్నింగ్ పూజ వరకు చేసి వెళ్తారనమాట. నంది ముందు అయితే నంది ఉంది కదా, ఆ నందిని అయితే మా ఊర్లో ఉన్న ఒక అన్న అతనే ఆ నంది కోసం డబ్బులు ఇచ్చారంట. కంప్లీట్గా తనే ఇచ్చారంట. అది మా నాన్న చెప్తేనే తెలిసింది. ఇంకా శివుని చూడగానే నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందో, చాలా బాగా అనిపించింది.
ఇంకా మిన్నయ్యకి చూసారా, ఇక్కడ మొత్తం శివలింగం నామాలు పెట్టుకున్నాడు. అక్కడ అంకుల్ ఉన్నాడా, ఆ అంకుల్ మొత్తం నాకు, మిన్నయ్యకి, మా నాన్నకి ముగ్గురికి ఈ విధంగా పెట్టేసిండు. నాకైతే భలే నవ్వొచ్చింది. ఇంకా ఆ తర్వాత మిన్నయ్యకి అయితే కొద్దిగా రబ్ చేశాను, మొత్తం కూడా తుడవలేదు. ఇంకా అమ్మనేమో బ్రహ్మంగారి గుడిలో ఇక్కడ ఊడుస్తుందనమాట. ఇక్కడ గుడికి తాళం వేసి ఉన్నది. మార్నింగ్ మేము వచ్చేటప్పుడు వరకు తాళం వేసే ఉండే, ఇక్కడ క్లీన్ చేయలేదు. సో అమ్మ వచ్చిన తర్వాత ఇక్కడైతే క్లీన్ చేసి ఇంకా ఇక్కడ కూడా పూజ చేస్తున్నారు. ఫస్ట్ ఇదే ఉండే అనమాట మా ఊర్లో బ్రహ్మంగారి గుడి అని చెప్పాను కదా, ఫస్ట్ ఇదే ఉండే. ఇంకా ఈ బ్రహ్మంగారిని కూడా తర్వాత ప్రతిష్టాపించారనుకోండి, కానీ ఫస్ట్ అయితే చిన్నగా ఉంటుండే, ఆ ఒక్క బ్రహ్మంగారి ఒక్కటే ఉంటుండే. ఇప్పుడేమో కొద్దిగా పెద్దగా అన్నీ మార్పులు చేశారు కదా, ఇప్పుడు పెద్దగా చేశారనమాట. ఇక్కడ చూసారా చిన్నగా, ఆ చిన్నది ఉంటుండే అనమాట. ఫస్ట్ బ్రహ్మంగారి గుడి అంటే ఆ చిన్న ఒకటే ఉంటుండే. ధ్వజస్తంభం నిలబెట్టినప్పుడు అన్నిటికీ కలర్స్ వేసి అన్నిటికీ మళ్ళీ మంచిగా చేశారు కాబట్టి చాలా మంచిగా అనిపించింది. ఇంకా ఈ గుళ్ళు అనమాట. ఇంకొక దేవత గుడి ఉంటుంది ముందకి, కానీ నేను అక్కడ సైడ్ అయితే వెళ్ళలేదు. లైన్గా ఉంటాయి ఇవి. ఇక్కడ బ్రహ్మంగారి గుడి, తర్వాత శివాలయము, రామాలయము, ఆంజనేయ స్వామి. ఇక్కడ గజస్తంభం కనిపిస్తుందా చూడండి, అది నిల్చోబెట్టినప్పుడు వచ్చిన. సెకండ్ టైం అయితే అక్కడ కూడా నిల్చోబెట్టినారు. రాముల వారికి కూడా ధ్వజస్తంభం నిలబెట్టినారు, కానీ నేను అప్పుడు రాలేదు. ఇంకా బయటికి వచ్చిన తర్వాత మీకు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ నుంచి చూస్తే లొకేషన్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా ఇప్పుడు వాతావరణము చేంజ్ అయింది, వర్షాలు పడే టైం కొంచెం క్లైమేట్ కూల్గా ఉంది కాబట్టి ఇంకా బాగుందనమాట. పచ్చదనం ఎటు చూసినా పచ్చగా ఉంది. ఎండాకాలంలో అయితే అంత బాగుండదు అనుకోండి, కానీ ఇప్పుడు చాలా గ్రీనరీ అయిపోయింది కదా పొలాలన్నీ. ఇంకా ఇప్పుడే కొత్తగా చేస్తున్నారు కాబట్టి అన్నీ బాగా చేస్తున్నారు. ఇంకా ఇక్కడనే వంటలు కూడా చేస్తారన్నాను కదా. సో ఈ విధంగా ఈ వంటలు చేస్తున్నప్పుడు నాకైతే ఏమనిపించిందంటే, ఊర్లలో సంవత్సరానికి ఒకసారి చెట్ల కిందకి అయితే వెళ్తారు కదా, ఆ చెట్ల కిందకి వెళ్ళినప్పుడు ఉప్పు, కారము, మసాలాలు, ఇంకా మనము వండుకునే ఐటమ్స్ అన్నీ తీసుకుపోయి ఒక దగ్గర కూర్చొని వండుకుంటాం కదా, ఆ విధంగా ఆ ఫీల్ అనిపించింది అనమాట ఇక్కడికి వచ్చాక. కానీ ఇవన్నీ ఇక్కడే స్టోర్ రూమ్లో, గుళ్ళో స్టోర్ రూమ్ ఉంటుంది, స్టోర్ రూమ్లోనే ఈ గిన్నెలన్నీ ఉంటాయి. కాకపోతే ఏదైనా వంట చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఊర్లో నుంచి తీసుకొచ్చి ఇక్కడ వంట చేస్తారు. ఇంకా ఒక్కరు వండుకునే కంటే ఈ విధంగా ప్రశాంతమైన ప్లేస్లో ఈ విధంగా వండుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. పైగా ఈరోజు సోమవారం కాబట్టి, సోమవారం వీడియో ఇది, సోమవారం కాబట్టి సోమవారం భోజనాలు పెడతారంటే ఇక్కడ, అంటే నైట్లో. సో అందుకని ఇంకా ఇక్కడే వంట అందరికీ చేస్తున్నారు. ఈ భజన భక్తులు ఉంటారు కదా, వీళ్ళందరూతో పాటు ఇంకా ఊర్లో ఎవరై ఇష్టం ఉన్నా వాళ్ళైతే వచ్చి ఇక్కడ తింటారండి నైట్. అందరికీ సరిపడా భోజనము అయితే ఇక్కడనే చేసేస్తున్నారు. ఇంకా చెట్ల కిందకి వెళ్ళినప్పుడు అయితే కట్టెల మీద ఆ విధంగా వండుకుంటుండే, ఇక్కడనేమో సిలిండర్ ఆప్షన్ ఉంది కాబట్టి సిలిండర్ పైన అయితే పెట్టేసిర్రు. ఇక్కడే వాటర్ ఫెసిలిటీ ఇంకా అన్నీ ఇక్కడే ఉన్నాయి కాబట్టి ఏ లోటు లేకుండా చేసుకుంటున్నాడు. ఏదైనా ఇబ్బంది ఉన్నా కూడా ఊరు దగ్గరనే కాబట్టి ఈజీగా తెచ్చేసుకుంటాను. నేనేమో ఇక్కడ కర్రీ కోసం కొబ్బరి ఇంకా పచ్చిమిరపకాయలు అయితే మిక్సీ పడుతున్నా. ఇంకా యాలకులు, లవంగాలు ఇవన్నీ కర్రీ కోసం అనమాట. నేను ఇవన్నీ కర్రీ కోసం అయితే మిక్సీ పట్టి ఇచ్చేస్తున్నా.
అన్ని ఐటమ్స్ ఇక్కడనే ఉంటాయి. మళ్ళీ ఎవరి ఇళ్ళల్లో ఉండవు. దేవుడికి సంబంధించిన ఐటమ్స్, గుడికి సంబంధించిన గిన్నెలు కానీ సామాన్ అయితే ప్రతి మంత్లీ మంత్లీ ఒకరు తీసుకుంటారంట. అది వీళ్ళల్లో ఎవరైనా సరే మంత్లీ ఒకరు నెలకు సరిపడా రైస్ కానీ కర్రీస్ కానీ వాటికి అన్నీ ఈ గుడికి సంబంధించిన వాళ్ళే చూసుకుంటారంట. ఇంకా ఇక్కడనేమో అంకుల్ కర్రీ చేస్తున్నాడు, వంకాయ ఆలుగడ్డ కర్రీ. నేనేమో మిక్సీ పట్టించేసాను కదా. ఇంకా ఇది చారు కోసం అనమాట. చారు, చింతపండు చారు చేస్తున్నారు, వంకాయ కర్రీ, ఇంకా దోసకాయ చట్నీ కూడా చేశారండి. దోసకాయలు, టమాటా, పచ్చిమిర్చి అవి చట్నీ అయితే చేసేసారు. అమ్మ చూసారా దోసకాయలు అయితే కట్ చేసింది. ఇంకా బియ్యం కూడా నానబెట్టేశారు. వైట్ రైసే వండారనమాట, బగారా రైస్ వేయలేదు. బగారా రైస్ వేస్తే కనుక ఒకవేళ మిగిలిపోతే ఆవులకి పెట్టడానికి ఇబ్బంది అవుతుంది కదా, వాటికి జీర్ణం అవ్వదు అన్న ఒకటి ఆలోచించి బగారా రైస్ వేయకుండా నార్మల్గా వైట్ రైసే వేశారనమాట. ఏమో చెప్పలేము, ఇవాళ ఎక్కువ మంది రావచ్చు, తక్కువ మంది రావచ్చు, కొంచెం వర్షం పడేలాగా ఉంది కాబట్టి అని కొద్దిగా ఆలోచించి బగారా రైస్ వేయకుండా నార్మల్ రైస్, వైట్ రైసే వండుతున్నారు అంకుల్ ఇవాళ. నిజంగా చెప్తున్నాను, ఇక్కడ ఉన్నంతసేపు నాకు ఎంత ప్రశాంతంగా అనిపించిందో. పిల్లలు కూడా బాగా ఆడుకుంటున్నారు చూసారా. ఆటోలో బియ్యం వేసుకొచ్చారు, ఇంకా అలాగే పప్పులు కూడా తీసుకొచ్చారనమాట. అయితే పిల్లలు ఇద్దరూ అక్కడ ఆడుతున్నారు. ఇదేమో రాముల వారికి, సీతమ్మకి, ఇంకా పార్వతికి, ఇంకా శివయ్యకి ఇద్దరికి కళ్యాణం జరిపిస్తారు. కళ్యాణ మండపం అనమాట ఇది. కానీ మేమైతే ఇక్కడ కాసేపు కూర్చున్నాము, చాలా బాగుంది చూడడానికి అని చెప్పి, చల్లగా గాలి వస్తుంది కదా, ఇంకా అందుకని కాసేపు అయితే అక్కడే కూర్చున్నాము. పిల్లలు కూడా అక్కడ ఆడుకున్నారనుకోండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే నిజంగా చెప్తున్నాను, ఇంటికి వెళ్ళాలని కూడా అనిపించలేదు. ఈ రోజు ఈ విధంగా గడిచిపోతుంది అని కూడా అనుకోలేదు. ఇంటి దగ్గర ఉంటే కొద్దిగా బోర్గానే ఉంటుంది. ఇంటి దగ్గర కూడా కొంచెం వర్షాలకి బాగాలేదనమాట. అంటే కొంచెం వాటర్ వచ్చేసి కొంచెం బురద బురద ఎక్కువ అయిపోయింది. అందుకని ఇక్కడికి వచ్చాక చాలా బాగా ఈరోజు ఎంత బాగా గడిచిపోయిందంటే మనసు ఎంత ప్రశాంతంగా అనిపించింది. చూడ్డానికి మా ఊర్లో ఇవైతే చిన్న చిన్న గుళ్ళు లాగా కనిపిస్తాయి, కానీ ఇక్కడికి వచ్చాక చాలా ప్రశాంతంగా ఫీల్ అవుతారు ప్రతి ఒక్కరు. ఇంకా ఏదైనా పండుగలు ఉన్నప్పుడైతే ఖచ్చితంగా అందరూ వస్తారు ఇక్కడికి. శివరాత్రికి ఇంకా శ్రీరామనవమికి అయితే చెప్పలేమనుకోండి, ఇంకా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటారు. ఎందుకంటే ఊరు బయట ఉంటుంది కాబట్టి చుట్టూ పొలాలు అంతా వాతావరణం చూడడానికి ఎంత బాగుంటుంది కాబట్టి చాలామంది జనాలు వస్తారు ఇక్కడ. ఒక్కరోజు మార్నింగ్ 10 o'clock నుంచి ఈవినింగ్ 3 o'clock వరకు ఇక్కడే ఉన్న నాకే ఇంత ప్రశాంతంగా అనిపిస్తే, ప్రతిసారి ఇక్కడికి వచ్చి పూజ చేసేవాళ్ళు ప్రతి సాటర్డే, ప్రతి మండే, ఇంకా పౌర్ణమికి ఆ విధంగా చేసే వాళ్ళకి ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదా. ఏదైనా సరే చిన్నగా అయినా పెద్దగా అయినా గుడికి వెళ్ళి పూజ చేసుకున్నాము అంటే ఆ రోజంతా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఒక్కరోజు అయితే నాకైతే మర్చిపోలేని రోజులాగా మిగిలిపోయిందనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి అంటే 10 o'clock నుంచి ఈవినింగ్ వరకు ఉన్నాం కాబట్టి చాలా బాగా అనిపించింది. ఇంకా మేము వెళ్ళేటప్పుడే పిల్లలకి ఇంటి దగ్గర పులిహోర చేసుకుని తీసుకొచ్చాను. ఇంకా బనానాస్ కూడా తీసుకొచ్చాను. అందుకని వాళ్ళకి అక్కడే తినిపించేసాను, ఇక్కడే తిన్నాము. నిజంగా చెట్ల కిందికి వెళ్తే ఏ విధంగా మనం టైం స్పెండ్ చేసామో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఆ విధంగానే జరిగిపోయిందనమాట ఈ రోజు మొత్తము. ఇంకా ఒరిజినల్ వాయిస్ పెట్టాలి అంటే గుళ్ళో పాటలు పెట్టారనమాట. ఇంకా దేవుడి పాటలు పాడుతూనే మార్నింగ్ నుంచి పాడుతూనే ఉన్నాయి. అందుకని నేనైతే ఇంకా వాయిసే ఇస్తున్నాను, పాటలు పెట్టకుండా. ఇంకా ముగ్గు మొత్తం కంప్లీట్ చేసేసుకున్న తర్వాత ఇంకా Satyanarayana Swamy vratham కోసము పీఠం వేసుకున్నారు కదా, ఆ తర్వాత దేవుడికి బొట్లు అవన్నీ పెడుతున్నారనమాట. ఇంకా పువ్వులు, ఇంకా కొబ్బరికాయలు, పండ్లు అవన్నీ తీసుకొచ్చారు. అవన్నీ అయితే ఏర్పాటు చేస్తున్నారు ఇక్కడ. మా నాన్న గుడికి వెళ్తున్నా అని చెప్పిన ప్రతిసారల్లా ఎందుకు నాన్న ఈ వర్షంలో వెళ్తున్నావు, ఎందుకు నాన్న వర్షం పడేటట్టుంది, ఎందుకు నాన్న ఈ చీకట్లో వెళ్తున్నావు అని అనుకునేదాన్ని నేను. కానీ ఇక్కడికి వచ్చాక తెలిసింది ఇంత బాగుంటుంది. అందుకనే మా నాన్న ప్రతి సోమవారం కానీ ప్రతి శనివారం కానీ ఖచ్చితంగా గుడికైతే వెళ్తాడు. ఇంకా మార్నింగ్ నేను 10 o'clock వచ్చి ఇక్కడే ఉన్నాను కాబట్టి నా ఫోన్లో ఛార్జింగ్ అయితే అయిపోయింది. అందుకని మా తమ్ముడికి కాల్ చేస్తే ఛార్జింగ్ తీసుకొని వచ్చాడనమాట. గురువు గారికి నమస్కారం చేస్తున్నారు. పెద్దవారికి ఈ విధంగా నమస్కరించడము పుణ్యమే. ఇంకా దేవుడికైతే ఈ విధంగా అయితే అలంకరిస్తున్నారు. గన్నేరు పూలు ఫస్ట్ పూలు తేవడము ఇక్కడ చూసారా, చిన్నగా కింద పువ్వులు ఉన్నాయి. ఆ పువ్వులన్నీ మళ్ళీ సత్యనారాయణ స్వామిని అందులో పీఠంలో కూర్చోబెట్టిన తర్వాత పువ్వులతోనే అలంకరిస్తారు. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో అయితే పూజ జరుగుతుంది కదా, Satyanarayana Swamy vratham, ఆ పూజ వీడియో అయితే ఉంటుంది. కొత్త ఇల్లు కట్టుకున్న ప్రతి ఇంట్లో, కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళ ఇంట్లో Satyanarayana Swamy vratham అనేది కంపల్సరీ చేసుకుంటారు. కానీ మా ఇంట్లో మేము Satyanarayana Swamy vratham అయితే చేసుకోలేదు. ఇంకా మా ఇంట్లో రెండు మతాల వాళ్ళు ఉన్నారండి, అందుకని మా ఇంట్లో చేసుకోవడానికి వీలు అవ్వలేదనమాట. కానీ ఫ్యూచర్లో బాగుంటే కనుక మేము చేసుకోవాలి అని అనుకున్నాము. ఇక్కడ కలశం పెట్టుకుంటుంది. కలశం చెంబులో, రాగి చెంబులో బియ్యం పోసి దానికి ఇంకా బొట్టు పెట్టుకొని ఆ విధంగా కలశం చెంబు అయితే రెడీ చేసుకుంటుంది. ఇంకా తమలపాకులో ఒక్కలు, పసుపు కొమ్ములు అవన్నీ తాంబూలం లాగా అవైతే రెడీ చేసుకున్నారు. ఇంకా తమలపాకు మీద గౌరమ్మను కూడా చేసుకుంటుంది. ఇంక ఇవన్నీ ఈమె చేస్తుందనమాట. ఈమె కూడా ఇంకా పూజకి వచ్చింది. అంటే వీళ్ళందరూ ఒక టీం కదా, వీళ్ళు ఏం చేసినా కూడా అందరూ కలిసే చేస్తారన్నమాట. భగవద్గీత పారాయణం చేసినప్పుడు కూడా వీళ్ళందరూ వెళ్తారు. ఎక్కడ ఏ ఊర్లో జరుగుతూ ఉంటే వాళ్ళ గురువుగారు ఏ ఊర్లో వెళ్ళి పారాయణం, భగవద్గీత పారాయణం చేస్తే అక్కడికి వీళ్ళందరూ టీం లాగా వెళ్తారు. అక్కడ వీళ్ళందరూ వెళ్తారు కాబట్టి ఇక్కడికి కూడా వీళ్ళందరూ వచ్చారనమాట. ఇంకొంతమంది తక్కువే వచ్చారు, ఇంకా రావాల్సిన వాళ్ళు ఉన్నారు. కానీ ఇవాళ కొద్ది మంది వచ్చారు, ఇంకొంతమంది రాలేదు. గౌరమ్మని చేసుకొని ఇంకా పువ్వులతోనే అలంకరించుకొని పండ్లు పెట్టేసి వ్రతం చేయడానికైతే ఇవన్నీ సిద్ధం చేసుకుంటున్నారు.
మా ఊర్లో జరిగిన ఈ వ్రతానికి నేను ఆ రోజు గుడికి వెళ్ళడము, నా కళ్ళారా చూడడము, నేను వినడము, Satyanarayana Swamy vratham చేస్తున్నప్పుడు కథ వినడము, ఇదంతా నాకు పుణ్యంగానే అనుకుంటున్నాను. మనసు చాలా ప్రశాంతంగా, చాలా సంతోషంగా ఆ రోజంతా ఆ గుళ్ళో ఉన్నట్టుగానే అనిపించింది. అయితే పూజ అయిపోయేసరికి కొద్దిగా లేటే అయ్యింది. ఎందుకంటే మార్నింగ్ స్టార్ట్ చేయడమే లేట్గా స్టార్ట్ చేశారు కాబట్టి మళ్ళీ ఇంకా వంటలు చేసి ఇంకా ఇక్కడికి పూజ దగ్గరికి వచ్చారనమాట తను అంకులు. అందుకని ఇక్కడ కొంచెం పూజ లేట్గా అయ్యింది. లేదంటే ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ చేస్తే కనుక ఇంకా బాగుంటుండేనంట. నెక్స్ట్ మా ఊర్లో ఇంకా గోపూజ, ఇంకా కుంకుమార్చన ఇవన్నీ పూజలు ఉన్నాయంట. అప్పుడైతే నెక్స్ట్ మార్నింగ్ తొందరగా స్టార్ట్ చేయాలి అన్నట్టుగా వాళ్ళ గురువుగారు అయితే చెప్తున్నారు. ఇప్పటిదాకా ఈ వీడియో చూసి నన్ను ఆదరించిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంకా ఈ వీడియో ఇంతటితో అయితే అయిపోతుంది. నెక్స్ట్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను.